Hello అండి, అందరికీ నమస్కారం. రాజమండ్రి సిటీలోని ఒక కమర్షియల్ ల్యాండ్ మనకి ఈరోజు అమ్మకానికి వచ్చింది. సో ఈ వీడియోలోని మీకు ఈ ప్రాపర్టీని చూపించబోతున్నాను. సో దయచేసి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేసేయండి. సో ఈ కమర్షియల్ ల్యాండ్ వచ్చేసరికి ఎగ్జాక్ట్ గా క్రోమా ఆపోజిట్ లో ఉందండి. ఈ ప్రాపర్టీ ఉన్న ల్యాండ్ మార్క్ వచ్చేసరికి మోరంపూడి అండి. సో మనకి మోరంపూడి ఏరియాలోని కమర్షియల్ ల్యాండ్ అనమాట ఇది. యాక్చువల్ గా ల్యాండ్ వచ్చేసరికి కొంచెం క్రాస్ గా ఉంటుంది అనమాట. ఐదు వందల ఇరవై మూడు గజాలు. కానీ టోటల్ గా తీసుకుంటే దీంట్లో మంచి కమర్షియల్ బిల్డింగ్ కట్టుకోవచ్చు. సో మనకి ఇది ఫ్రంట్ ఫేసింగ్ వచ్చేసరికి రెండు వందల నలభై ఐదు గజాలండి. సో బ్యాక్ సైడ్ కొంచెం క్రాస్ వచ్చిందనమాట, ఇలా పొడుగ్గా వచ్చింది క్రాస్. కానీ మీకు డైమెన్షన్స్ అది కూడా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా మనకి క్రాస్ గా ఉంటుంది. సో టోటల్ గా అయితే ఐదు వందల ఇరవై మూడు గజాలండి. టోటల్ గా తీసుకుంటే బాగుంటుంది. నార్త్ ఫేసింగ్ లో ఉంది. మీరు కావాల్సితే మీ ఫ్రెండ్స్ తో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు రెండు ముక్కల కింద. కానీ కమర్షియల్ గా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ ల్యాండ్. సో ఫ్యూచర్ లో మనం దీంట్లోని ఒక బిల్డింగ్ కట్టుకుని ఏమన్నా ఆఫీస్ పర్పస్ గానీ లేదంటే ఏదన్నా కమర్షియల్ గా చాలా బాగా ఉపయోగపడేలా ఉంటుంది అనమాట ఈ ల్యాండ్. సో ఇక్కడ ప్రస్తుతం అయితే మార్కెట్ వాల్యూ వన్ ల్యాక్ ఉంది. మార్కెట్ వాల్యూ చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకోవచ్చు. సో గవర్నమెంట్ వాల్యూ రీసెంట్ గా పెరిగిందండి, యాభై వేలు ఉంది గవర్నమెంట్ వాల్యూ. సో మీరు చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకుని మీకు ఎక్కడా లేని విధంగా ఇక్కడ మనకి ప్రైస్ అనేది ఉంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేసేయండి. అండ్ దీని ల్యాండ్ మార్క్ వచ్చేసరికి క్రోమా అనమాట, క్రోమా ఆపోజిట్ లో ఉంది. అండ్ రైట్ సైడ్ చూసుకుంటే జియో పెట్రోల్ బంక్ కూడా ఉంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. ఇది మనకి మోరంపూడిలోని ప్రైమ్ లొకేషన్ లో ఉంది. మోరంపూడి అనేది రాజమండ్రి సిటీలో ప్రైమ్ లొకేషన్. సో అదే ఏరియాలో మనకి ఈ కమర్షియల్ ల్యాండ్ వచ్చింది. ఇంత ప్రైమ్ లొకాలిటీలోని కమర్షియల్ ల్యాండ్ చాలా మంది వెతుకుతూ ఉంటారు. ఈ చుట్టుపక్కల Croma, Jio petrol bunk and Venkateswara market కి దగ్గరగా ఉంటుంది. అండ్ హోండా షోరూమ్ కూడా ఉంది దగ్గరలో. సో ఇలాగా ఇన్ని డెవలప్మెంట్స్ తో పాటు మనకి చుట్టూ కూడా ఇంకా డెవలప్మెంట్స్ చాలా ఉన్నాయి. సో ఇలా కమర్షియల్ ల్యాండ్ చాలా మంది వెతుకుతూ ఉంటారు రాజమండ్రి సిటీలో. సో ఇది మనకి కమర్షియల్ ల్యాండ్ అనమాట. అండ్ మనకి రోడ్ నుంచి అయితే మనకి ఎక్కడ కటింగ్స్ పోవు. సో ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్కి వెంటనే కాల్ చేసేయండి. అండ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.